హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అందమైన ప్లేస్ చూపించడానికి మీ ముందుకు వచ్చాం. అదే వల్లయి Hills.
సో ఇది ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన అల్లూరి జిల్లాలో కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది.
పాడేరు నుంచి జీమాడుగుల వైపు కొంత దూరమే ట్రావెల్ చేయాలి. పాడేరు నుంచి స్టార్ట్ అయ్యి మనం బడిమెల అనే విలేజ్ దగ్గర ఆగాలి. అక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని కేవలం 3 kms మాత్రమే ఆ విలేజ్కి వెళ్ళి ఎవరిని అడిగా చెప్తారు వల్లయి ఎక్కడ ఉంది అని. ఆ రూట్కి వెళ్ళిపోతే దగ్గరలోనే ఉంటుంది మనకు. ఓకే, లేట్ ఎందుకు, ఇదిగో చూడండి వస్తాం. ఇక్కడ నుంచి చూడండి మనకు వంజంగి ఏం పనికి వస్తుంది, వంజంగి మించి ఉంటుంది. చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. పాల సముద్రంలా ఉంది కదా, ఎప్పుడు చూసుండరు మీరు. ఇంకా ఈ సోదంతా ఎందుకు, సైలెంట్గా ఉంటా, వ్యూ మొత్తం చూసేయండి. ఓకేనండి, నేను డిస్క్రిప్షన్లో కొన్ని నెంబర్స్ పెడతాను. ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు, ఒకవేళ మీరు అక్కడికి చేరుకోవాలంటే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.